అండి అందరికీ. మొన్నైతే కటింగ్ వీడియో అయితే చూసారు కదా, స్టిచ్చింగ్ వీడియో పెట్టడం కొంచెం లేట్ అయిందండి ఫంక్షన్స్ అవి ఉండడం మూలంగా. ఈసారి ఏదైనా కటింగ్ వీడియో అప్లోడ్ చేస్తే నెక్స్ట్ డే స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంక ఇక్కడైతే మనము కటింగ్ అనేది మీకు క్లియర్గా చెప్పాను కదా, స్టిచ్చింగ్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే స్టిచ్ చేస్తాను, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్గా బ్యాక్ పార్ట్ తీసుకుంటాను. నేను మీకు బిగినర్స్కి గ్లూతో ఎలా అంటించాలో చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా నా దగ్గర ఐరన్ బాక్స్ కింద పడింది, పని చేయట్లేదు. ఐరన్ బాక్స్ లేనిదైతే నేను గ్లూ అనేది అస్సలు అంటించనండి. నెక్స్ట్ వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఈలోపు అది రిపేర్ అయితే మీకు గ్లూతో ఈజీగా ఎలాంటి జారిపోయే క్లాత్ అయినా చాలా సింపుల్గా మీరు గ్లూతో అంటించేసి స్టిచ్ చేయొచ్చు, అలా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒకవేళ మనం దీనికి పైపింగ్ చేస్తున్నట్లయితే లైనింగ్ దానికి పైపింగ్ అనేది చేసేస్తాం. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం, మీకు కావాలంటే చెప్పండి, ఇంకొక వీడియోలో మీకు పైపింగ్ చూపిస్తాం. ఇప్పుడు మనం పైపింగ్ అనేది ఏం చేయలేనప్పుడు దీన్ని అటాచ్ చేసుకునే విధానము ఇలాగా సరిసమంగా చూసేసుకోండి. బిగినర్స్ అయితే ఇక్కడ పిన్స్ అనేది ఇక్కడ ఒక పిన్, ఇక్కడ పిన్, ఇక్కడ పిన్ పెట్టేసేసుకోండి. ఇలాగా జాయింటింగ్ అనేది వేయడం చూపిస్తా. ఫస్ట్ చాలా సింపుల్గా స్టిచ్చింగ్ వీడియో అనేది క్లియర్గా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఫస్ట్ నెక్ అనేది స్టిచ్ చేసేసేయండి. ఇలాగా నెక్ అనేది స్టిచ్ చేసేసుకున్న తర్వాత చుట్టూరు స్టిచ్చింగ్ అనేది వేసేద్దరు. ఎప్పుడు కూడా మనం రౌండ్ తిప్పే దగ్గర జాయింటింగ్ వేసేటప్పుడైనా, నార్మల్గా బ్లౌజ్ కుట్టేసేటప్పుడు నెక్ వేసేటప్పుడైనా, పైపింగ్ వేసేటప్పుడైనా రౌండ్ దగ్గర తిప్పుతూ ఉండాలి. అప్పుడే మీకు రౌండ్ నెక్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది కుట్టిన తర్వాత. ఓకేనా? ఇలాగా నెక్ అనేది కుట్టేసాం కదా, అంటే జాయింటింగ్ వేసేసాం. ఇప్పుడు ఈ విధంగా ఇలా మొత్తాన్ని కలిపి కుట్టేయడమేనండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను చూడండి, సేమ్ అనమాట. మనకి ఫ్రంట్ హ్యాండ్స్ అన్నీ కూడా జాయింటింగ్ ఇదే విధంగా వేసేసుకోవాలి. మనం ఈ అరిచేయి అనేది ఇట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తే మనకి బుగ్గ అనేది రాకుండా వస్తుంది. ఇట్లా ఇప్పుడు ఇలా వేసేసాం కదా, ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని ఇలా కట్ చేసేయండి. అంటే మనకి లైనింగ్ క్లాత్ ఒక్కటే మనకి మెయిన్ క్లాత్, ఈ మెయిన్ క్లాత్ తోటి మనకి ఇక పని లేదు, దీన్ని తీసేయాలి. సేమ్ ఇది ఎలా ఉందో లైనింగ్ క్లాత్కి సమానంగా మెయిన్ క్లాత్ అనేది మనం కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి జాయింటింగ్ అనేది వేసేస్తాను. సేమ్ అనమాట దీనిలాగానే మీకు అది కూడా జాయింటింగ్ వేయడం చూపించుకుంటుంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా, సేమ్ ఇదే ప్రాసెస్లో వేసేసేయండి. దీని అంతటిని కట్ చేసేసి చాలా సింపుల్గా అయిపోతుందండి. కొన్ని కొన్ని టిప్స్ చెప్తూ ఉంటాను, మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక్కడ చూసారు కదా, మనకి బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ అనేది మనకి కంప్లీట్ అయిపోయింది. పక్కన పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్కి అయితే ఇప్పుడు జాయింట్ వేసేస్తాను. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగా జాయింట్ వేసేసి ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసాను. దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే బ్యాక్ లాగానే ఫ్రంట్ కూడా. కాకపోతే హ్యాండ్స్ అనేది చూపిస్తానండి. హ్యాండ్స్కి ఏంటి అంటే మనకి మెయిన్ క్లాత్ సరిపోనుంది, హ్యాండ్స్కి సరిపోనలేదు కదా. ఇప్పుడు హ్యాండ్కి ఎలా జాయింటింగ్ వేయాలో చూపిస్తాను. ఇలాగ ఏదైనా క్లాత్ తీసుకొని కట్ చేయ అవసరం ఏం లేదు, స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయితే తీసుకొని ఈ మెయిన్ క్లాత్ కన్నా కొంచెం ఎగస్ట్రా అనేది పెట్టుకోండి అంతే. ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వచ్చేసేయండి. చంక పిలకలకు మనం ఏం కటింగ్ చేయవసరం లేదు, కుట్టిన తర్వాత ఆటోమేటిక్గా కటింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఇలా కట్ చేసాం కదా, మనకి ఇటు సైడ్ ఎక్కువ క్లాత్ ఏం అవసరం ఉండదు. ఇలా తీసేసుకొని ఇలా ఇక్కడ మనకి ఎంత కావాలో టూ ఇంచెస్ వరకు కావాలా, త్రీ ఇంచెస్ వరకు కావాలా, ఎంత కావాలో అంతే ఇలా క్రాస్గా కట్ చేసేసుకొని ఈ పైన ఎగస్ట్రా క్లాత్ కుట్టిన తర్వాతనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చుని ఇటు సైడ్ కనుక్కొని ఇలా స్ట్రైట్గా కుట్టు వేసేసేయండి. వన్ సైడ్ అయిపోయింది కదా, ఇంకొక సైడ్ స్ట్రైట్ ఉండాలి, మనం కుట్టే సైడ్ చూసుకోవాలి. అటు సైడ్కి క్రాస్ ఉన్నా ఏం కాదు. ఇగో ఇలాగా మళ్ళీ ఇవతల సైడ్కి ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా తీసేసేయండి. తీసేసి సేమ్ ఇప్పుడు దీన్ని మెయిన్ క్లాత్ పైన పెట్టి హెమ్మింగ్ అవసరం ఉండదు, కానీ చూడడానికి హెమ్మింగ్ చేసినట్టే ఉంటుంది. అలా ఎలా కుట్టాలో చూసేయండి. ఇలా పెట్టి మనకి ఇక్కడికి కదా మనం ఎగస్ట్రా ఏదైతే పెట్టుకున్నామో క్లాత్ దానికన్నా కొంచెము పక్కకి కుట్టు వేయండి. మనం ఎప్పుడైనా కుట్టేటప్పుడు ఈ అతుకులు వేసి మన సైడ్ ఉండేలా పై వైపుకుంటే కుట్టిన తర్వాత లోపటి సైడ్కి వెళ్ళిపోతాయి. మళ్ళీ ఇలా తీసి పై కుట్టు వేయాలి. పై కుట్టు వేయడం మూలంగా మనకి హ్యాండ్ కంప్లీట్ అయ్యేసరికి లోపటి సైడ్కి వెళ్ళిపోతుంది. చూస్తారు మీరే, చూడండి. లైనింగ్ మీద మాత్రమే కుట్టు వేసుకుంటూ ఖర్చు అనేది ఇటు ఉండేలాగా చూసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా వేసేసారా? ఇప్పుడు ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఏమవుతుందంటే ఇలా ఉంటుంది చూడ్డానికి. ఇక్కడ చూడండి, ఇటు చూసుకుంటే కుట్టు కనిపించదు, లోపటి సైడ్ ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అటు సైడ్ ఇంకా అసలు ఏం కుట్టు వేసేది లేదు, ఇక్కడ నుంచి కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగ. మనం మిడిల్లో ఈ హ్యాండ్ అనేది ఇలా పెట్టడం మూలంగా నీట్గా వస్తుంది అనమాట. హ్యాండ్తోని ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఇలా కుట్టాం కదా, ఇక మనకి మెయిన్ మనకి లైనింగ్తోనే పని కాబట్టి ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా తీసేసేయండి. ఇలా లెంత్ ఎక్కువైందని అనుకోకండి, కొంచెం కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకి ఏంటంటే సగం సగం స్పీడ్గా చెప్తే అర్థం కాదు కదా, అందుకనేసి స్లోగా ఇట్లా. ఇక్కడ చూడండి మనకి హ్యాండ్ అనేది కూడా చాలా నీట్గా ఉంటుంది. ఒకవేళ మీకు హెమ్మింగ్ చేసినట్టు కావాలి అంటే జస్ట్ ఇలా టాకాలు వేసుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు, చూడడానికి హెమ్మింగ్ చేసినట్టే ఉంటుంది. ఇక మనకి ఎక్కడ కుట్టు అనేది కనిపించదు, చాలా నీట్గా ఉంటుంది ఇలాగా. ఓకేనా? సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా రెడీ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ రెండు కూడా అయిపోయిందండి జాయింట్ వేయడం. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ డాట్స్ ఎలా వేయాలో చూపిస్తా. ఏ సైజ్ వరకైనా ఇంతే వేసే ప్రాసెస్. పెద్ద సైజుకి అయితే కొంచెం ఎక్కువ తీసుకుంటాము, తక్కువ చిన్న సైజ్ అనుకోండి కొంచెం సన్నగా తీసుకుంటాము. ఈ మిడిల్ కాబట్టి ఇట్లా హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువ. ఇక్కడ షోల్డర్ పాయింట్ ఉంటుంది కదా, మిడిల్లో పట్టుకోండి. ఇక్కడ దాని సూటుగా ఎక్కడైతే వస్తుందో ఇలాగా ఇలా పట్టుకొని ఇలా స్టార్ట్ చేసి సన్నగా ఇలాగా వేసుకుంటూ వచ్చేసేయండి. మనకి స్టార్టింగ్ వేసినప్పుడు ఎక్కువ ఉండాలి, తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఇలా వచ్చేసేయాలన్నమాట. ఇలా ఈ డాట్ ఎప్పుడు చూసినా మనకి ఇలా మిడిల్లోనే ఉండాలి, అప్పుడే మీకు బ్యాక్ సైడు భుజాలు జారడము అవి ఉండదన్నమాట. ఇప్పుడు సేమ్ ఇందాక ఎలా వేసామో అదే లెంత్ ఉండేలాగా వేసేసేయండి. వేసేసిన తర్వాత నడుం పట్టి ఉంటుంది కదా, రెండు పీసుల్ని ఇలా జాయిన్ చేసేసాను. అంచు ఉండేది ఇటు సైడ్కి ఉండాలి, ఇటు సైడ్కి ఇక్కడ తక్కువ తీసుకొని ఫస్ట్ మనము జాయింటింగ్ వేసినప్పుడు ఏ కుట్టు ఉందో ఆ కుట్టు పైననే ఈ క్లా కుట్టు వచ్చేలాగా చూసుకోండి. ఇంకొకటి మనకి మంచిగా భుజం దగ్గర జారకుండా నీట్గా పట్టినట్టు ఉండాలి అంటే ఇగో ఇక్కడ కుచ్చు పెట్టండి. ఇలా కుచ్చు పెట్టేసేయాలి. కుచ్చు పెట్టి మళ్ళీ ఇదే కుట్టు మీద ఇలా వేసుకుంటూ రావాలి స్ట్రైట్గా. మళ్ళీ సారీ ఇక్కడ రాగానే మళ్ళీ ఇక్కడ కుచ్చు పెట్టుకోవాలి మనం. ఈ కుచ్చు పెట్టడం మూలంగా మీకు బ్యాక్ సైడ్ అద్దినట్టు అంటే జారిపోకుండా భుజాలు ఆ స్ట్రైట్గా వేయడము, ఈ కుచ్చు పెట్టడము, ఈ రెండు టిప్స్ మూలంగా మీకు బ్యాక్ సైడ్ అసలు జారదండి, భుజం అన్నది మంచిగా అద్దినట్టు ఉంటుంది. ఇప్పుడు ఈ ఖర్చు ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకొని దీనిపైన కుట్టు రావాలి, దీనిపైన కుట్టు రావాలి. అప్పుడు మీకు హెమ్మింగ్ చేసినప్పుడు ఈ లైనింగ్ అనేది అస్సలు బయటకే కనిపించదు. ఇలాగా మీకు హెమ్మింగ్ కోసం ఫ్రీగా ఉండాలంటే ఇలాగ ఒక కుట్టు వేసేయచ్చు, వేయకపోయినా ఏం కాదు, వేసినా ఓకే. ఇలాగా ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే అయిపోయింది బ్యాక్ పార్ట్ మనకి, హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ వేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ చూద్దాము. ఫ్రంట్ డాట్స్ వచ్చేసి ఇలా తీసుకొని ఇలా తీసుకున్న తర్వాత ఇలా పెట్టుకుంటాం కదండి. ఇది ఇగో ఈ రెండింటిని ఇలా షోల్డర్ ఇలా చూసుకుంటే మీకు కరెక్ట్ ఈ డాట్ ఇలా రావాలన్నమాట. ఇది వేసిన తర్వాత చెక్ చేసుకోండి. ఇలాగా ఇలా వేసేసారా, ఇలా వేసిన ఈ డాట్ వచ్చేసి మీరు ఇలా పెట్టి ఇక్కడ మిడిల్లో ఇలా చూస్తే కరెక్ట్ ఇగో దీని సూటిగా ఇది ఉండాలి, ఈ వేలు దగ్గరని ఇది రావాలి, అప్పుడే మీకు కరెక్ట్ వస్తుంది అనమాట. ఇలా డాట్ అనేది ఇక్కడ చూడండి, ఇలా అయినా తెలిసిపోతుంది. ఇలా ఇక్కడ ఫింగర్ పెట్టి ఈ రెండు మధ్యలో ఇలా అన్నారనుకోండి, ఇంకో మీకు అప్పుడు ఈ ఫ్రంట్ డాట్ అనేది కరెక్ట్ వస్తుంది అనమాట. ఒకటి వేసేసాం కదా, మెయిన్ ఇది వస్తే అన్నీ వస్తాయి. ఇది ఎలా అయితే వేశారో ఇక్కడ పట్టుకోండి, అంటే ఇది ఎటు సైడ్ ఉంది కరెక్ట్గా దానికి స్ట్రైట్గా పట్టుకొని ఫస్ట్ కొంచెం కుట్టండి. లైనింగ్ క్లాత్ విడివిడిగా వచ్చే ఛాన్స్ ఉంటుంది, అందుకని ఇలా పట్టి మిడిల్లో మీకు ఎక్కడ దాకా డాట్ కావాలో ఇట్లా దగ్గరకు అనుకొని ఇలా వేలు పెట్టారంటే కరెక్ట్ వస్తుంది. అక్కడ ఇక్కడికి వచ్చేసరికి దగ్గర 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 కుట్టుకుంటూ రావాలంటే దగ్గరికి ఇట్లా. అప్పుడే మీకు డాట్స్ అనేవి నీట్గా ఉంటాయి చూడడానికి. ఇది చూడండి, ఇక్కడ రెండు డాట్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయా. ఈ మూడో డాట్ వచ్చేసి ఈ రెండిట్ల మధ్యలో కొంచెం కుట్టండి. కుట్టిన తర్వాత ఈ రెండు డాట్స్కి మధ్య ఇట్లా దీని మధ్యలోకి వేలు ఇట్లా పెట్టేసి కరెక్ట్ వచ్చేస్తుంది ఇక డాట్ అనేది ఇలా. ఇది చూసారు కదా, ఇలా అయితే మీకు కరెక్ట్ వస్తుంది. సేమ్ విధంగా అటు సైడ్ కూడా వేసేసేయాలి మనం డాట్స్ అనేవి. ఇప్పుడు దీనికి ఇది కూడా వేసేస్తాను. ఇది వేసేసిన తర్వాత మీకు క్రాస్ బెల్ట్ వేయడం చూపిస్తాను. చూడు, ఎప్పుడైనా సరే మనము వన్ సైడ్ వేసేస్తాం కదా, నేనేం కొలుచుకోకుండా అలాగే వేసేస్తాను. ఆ తర్వాత సేమ్ రావాలి కాబట్టి ఇలా చూసుకోండి మీరు, అప్పుడు మీకు కరెక్ట్ వస్తుంది. రెండు సైడ్స్ కూడా సేమ్ ఉండాలి మనకి డాట్స్. ఇలా వేసేసిన తర్వాత సేమ్ ఇంకో ఇంకేం కొలత ఉండదు, మార్కింగ్ చేసేది ఉండదండి. ఇలా కరెక్ట్ వచ్చేస్తాయి మీకు డాట్స్ అనేవి. మళ్ళీ ఇట్లా ఈ రెండింటికి మధ్యలో మళ్ళీ వేలు ఇలా పెట్టి అంతే, ఈ డాట్స్ కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మీకు చూసుకుంటే క్లియర్గా ఇక్కడ వచ్చేస్తుంది ఇట్లా. ఇప్పుడు వచ్చేసి మనము క్రాస్ బెల్ట్స్ వేద్దాం. మనకి క్రాస్ బెల్ట్కి తక్కువ వచ్చింది కదా క్లాత్, అది ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తా. ఇది మామూలుగా ఒక కాజా పట్టీకి సరిపోతుంది. ఇంక ఇలా వచ్చినప్పుడు దీన్ని ఇక్కడ వేసేసుకుంటే అయిపోతుంది. ఇలా మిడిల్లోకి తీసుకొని కట్ చేసేసి ఒక క్రాస్ బెల్ట్ తీసుకోండి. ఫస్ట్ అయితే స్ట్రైట్గా ఇలా కుట్టు వేసేసేయండి. ఎందుకంటే అన్నిసార్లు మనకి క్లాత్ కరెక్ట్ రాదు కదా, తక్కువ ఉండొచ్చు. మీరు జాయింట్స్ వేసుకోవడం కూడా నేర్చుకోవాలి, ఏది ఎక్కడ పడితే క్లాత్. ఇప్పుడు పై కుట్టు వేసేసేయండి ఇట్లా. ఇప్పుడు అటు ఇటు ఎగస్ట్రా ఉంటుంది కదా క్లాత్ని ఇలా తీసేయండి. ఫస్ట్ ఇంత అవసరం లేదు కాబట్టి మనకి కొంచెం తీసేసి ఇలా క్రాస్గా ఇక్కడ సేమ్ ఉండాలి ఇట్లా. ఇలా మనకి క్రాస్ బెల్ట్ అనేది సేమ్ అటు ఇటు ఒకలాగా వస్తుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు మీకు క్రాస్ బెల్ట్ అనేది వేసే విధానం చూడండి. ఈ రైట్ సైడ్ రైట్ సైడ్ ఇలా పెట్టాలి. ఇలా అటాచ్ చేసామనుకోండి చూసుకోవాలి పై వైపుకి జాయింటింగ్ ఉండేలాగా, లేదంటే ఇటు సైడ్ వస్తుంది అనమాట. ఈ క్రాస్ బెల్ట్ ఏంటంటే నేను ఇలా రౌండ్గా తీసుకుంటాను కాబట్టి మీరు ఎప్పుడైనా ఇలా సమానంగా తీసుకున్నారనుకో ఇలా సమానంగా తీసుకున్నారనుకోండి కుట్టిన తర్వాత క్రాస్ వస్తుంది. ఎందుకంటే మనకి రౌండ్ షేప్ తీస్తున్నాం కాబట్టి. అందుకని ఎప్పుడైనా నా కటింగ్ ఫాలో అయినప్పుడు మీరు ఇలా ఎగస్ట్రా అనేది తీసుకోవాలి. అందుకే నేను క్రాస్ బెల్ట్ ఎక్కువ తీసుకుంటా. ఇలా తీసుకొని
కరెక్ట్ వస్తుంది.
ఇలా కొంచెం కుట్టాలి ఫస్ట్.
ఇక్కడ ఇలాగా పట్టుకోవాలి, అప్పుడే మీకు ఫ్రంట్ బాగా వస్తుంది ఉబ్బు రాకుండా. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇంకా రౌండ్ తిప్పుకుంటానే కుట్టాలండి. మనం కట్ చేసినప్పుడు రౌండ్ కట్ చేసి ఇక్కడ స్ట్రైట్గా కుడితే ఆ షేప్ అనేది ఫ్రంట్లో మీకు రాదు. ఇలా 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 కొంచెం కొంచెంగా రౌండ్ తిప్పుకుంటూ ఎప్పుడైనా క్రాస్ బెల్ట్ ఎక్కువ ఉండేలా చూసుకోండి. అటు మిగిలాలి ఇటు మిగిలాలి, అప్పుడే మీకు ఈ షేప్ అనేది కరెక్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు పై కుట్టు అనేది వేసేయండి. మీకు చెస్ట్ పార్ట్లో చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఈ విధంగా మీరు క్రాస్ బెల్ట్ వేయడం, క్రాస్ తీయడం నేర్చుకుంటే. ఇది టచ్ కాదు కుట్టేటప్పుడు చూసుకొని. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఏం చేస్తారంటే దీన్ని తీసేసేయండి ఇలాగా స్ట్రైట్గా ఇటు సైడ్ కూడా. ఇంకొకటి మెయిన్ పాయింట్ ఇప్పుడు నేను చెప్పేది, మీరు ఎప్పుడైనా కానీ చంకాల దగ్గర ప్లస్ గుర్తు రావట్లేదు అక్క అంటున్నారు కదా, ఇప్పుడు నేను చెప్పిన టిప్పు ఫాలో అవ్వండి. మీకు ఎగుడు దిగుడు అన్నది అస్సలు రాదు. నేను ఈ విధంగానే కుడతాను. ఇలా తీసుకోండి బ్యాక్ పార్ట్. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా లైన్, మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో ఖర్చు ఎంత ఉంటుంది ఇలా కొలుచుకోండి. ఇక్కడికైతే మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, ఈ ఖర్చుకి ఇలా పట్టుకొని కనిపిస్తుంది అక్కడ,
కనిపిస్తుంది.
ఇగో ఇట్లా ఇలా చూసుకోండి. ఇప్పుడు మీకు ఎగస్ట్రా ఇక్కడ ఇంత ఉంది కదా, ఇక్కడ మార్కర్ పీస్ ఉంటే మార్కర్ పీస్ ఇలా మార్క్ చేసేసుకొని, లేదంటే ఇలా ఫోల్డ్ చేసి ఒకసారి చూడండి ఇట్లా ఇలా ఇవ్వండి. ఇప్పుడు మీకు కుట్టినప్పుడు ఎగుడు దిగుడు ఎందుకు వస్తుంది? అస్సలు రాదు. ఇక్కడ చూసుకోవాలి, మీరు ఇక్కడ చూసుకోవద్దు. ఇలా చూసుకుంటే తేడా వస్తుంది, కరెక్ట్ రాదు. ఇక్కడ చూసుకోవద్దు. ఇక్కడ మన కుట్టు వేసేది ఫస్ట్ స్టార్టింగ్ కుట్టు మనకి ఎక్కడ పడుతుంది, ఇక్కడ పడుతుంది కాబట్టి ఈ ఎగస్ట్రాని ఫోల్డింగ్ చేసేసుకుందాం మనం. ఇలా చేసేసుకోవడం వల్ల ఏంటంటే మీకు కరెక్ట్గా కుట్టినప్పుడు కరెక్ట్ వస్తుంది. కనిపిస్తుంది చూడరా,
మంచి సంఖ్య కనిపిస్తుంది.
చూస్తున్నారు కదా. ఇంకోసారి చూపిస్తా, పక్కకి వెళ్ళింది అంటుంది అమ్మాయి. ఇక్కడ చూడండి, ఇలా కొలుచుకోండి మీరు. ఇక్కడ నుంచి ఇలా కొలుసుకొని ఈ ఫోల్డింగ్ ఒకసారి మీకు అవసరమైతే ఇలా ఫోల్డ్ చేసి ఇలా పట్టుకొని చూడండి, అస్సలు ఎగుడు దిగుడు రాదండి. మీరు ఏ బ్లౌజ్ కుట్టినా చాలా సింపుల్గా, అంటే ఖచ్చితంగా ప్లస్ గుర్తు అనేది మీకు వచ్చేస్తుంది. ఇలాగా ఇలా చూసుకొని ఇదే విధంగా ఇక్కడ ఫోల్డ్ చేసుకుంటూ కుట్టేసేయండి. ఇలా ఫోల్డ్ చేయడం ఇష్టం లేదంటే క్రాస్ బెల్ట్ మనం ఇంకొక విధంగా వేస్తాం కదా ఇలాగా, అలా వేసినా కూడా అక్కడి నుంచి మార్క్ చేసుకోండి, అంతే. మీకు ఎగుడు దిగుడు అనేది అస్సలు రానే రాదు, ఏ బ్లౌజ్కి రాదు. ఇప్పుడు కుట్టేద్దాం ఇక. ఇప్పుడు ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని ఇలా స్టార్ట్ చేసుకున్నారు కదా. ఇందాక మనం ఎక్కడ వరకు అనుకున్నామో, మీరు ఒకవేళ మార్కింగ్ పెట్టుకోలేదనుకోండి, ఇలా చూసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా చూసుకున్నా మీకు సరిపోతుంది. ఇక్కడ వరకు రావాలి మనకి, అంటే ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇలా కరెక్ట్ వచ్చేస్తుంది అన్నమాట. అప్పుడు మీకు ఎగుడు దిగుడు రమ్మన్నా రాదు, ప్లస్ గుర్తే వస్తుంది. ఇలా ఇంకొక కుట్టు వేసేయండి. అప్పుడు మీకు ఫ్రంట్లో మంచిగా అద్దినట్టు ఉంటుంది అనమాట. ఇది ఒక బెల్ట్ లాగా మీకు పట్టి ఉంటుంది ఫ్రంట్లో. ఇలా ఇక్కడ చెస్ట్ దగ్గర ఈ పాయింట్ అనేది మీకు చాలా బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ అయిపోయింది కదా, మనము ఇంకొక క్రాస్ బెల్ట్ను కూడా జాయింటింగ్ చేసి వేసేద్దాం. ఇప్పుడు రెండు కూడా క్రాస్ బెల్ట్లు వేయడం అయిపోయింది కాబట్టి ఎప్పుడైనా ఆది బ్లౌజ్తోనే చూసుకుంటానండి. ఉక్స్ పట్టికి సైడ్ ఉక్స్ పట్టి, కాజా పట్టి సైడ్ కాజా పట్టి. ఇది కాజా పట్టి, ఒక్కొక్కరికి రైట్ ఒక్కొక్కరికి లెఫ్ట్ ఉంటుంది కాబట్టి మనకి ఎందుకు టెన్షను. ఇప్పుడు ఫస్ట్ ఇలా తీసుకొని మెయిన్ క్లాత్ తీసుకొని స్ట్రైట్గా కుట్టేసేసేయండి. మనకు లైనింగ్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉంటే అది కూడా కలిపి వేయచ్చు, స్టిఫ్గా ఉంటుంది. లేకపోతే ఇలాగా ఇదే క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఇలా ఇలా స్ట్రైట్ కుట్టు అనేది వేసేసేయండి. మనకి మిషన్ మీద వీళ్ళు అసలు ఊరుకోరు, అంటే కాజాలు కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఇలా వేసినాం కదా, ఇప్పుడు దీనిపైన ఇంకొక కుట్టు అనేది ఇలా వేసేసి దీని పక్క నుంచి ఇంకొక కుట్టు వేసేసాను. ఇది కాజా పట్టి అనమాట. మనకి కాజా పట్టి అనేది కంప్లీట్ అయింది. దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఉక్స్ పట్టి అనేది వేసుకుందాం. ఉక్స్ పట్టి కోసం ఈ నడుం పట్టి పీస్ ఉంది కదా, ఇది సరిపోతుంది. దీని స్ట్రైట్గా కుట్టు వేసేసేయండి. ఇది లోపల సైడ్కి ఫోల్డ్ చేయడమే. ఇలా కొంచెం ఇలా ఫోల్డ్ చేసేసి ఈ కొంచెం ఇలా ఫోల్డింగ్ అనేది వేసేసి మనకి ఉక్స్ పట్టి కూడా కంప్లీట్ అయిపోయింది. ఉక్స్ పట్టి కాజా పట్టి ఇలా సమానంగా ఉన్నాయా లేదా చూసుకోవాలి మనం ఫస్టే. మెడ వేసేసాము అంటే ఇక మనకే కుదరదు. చూడండి సేమ్ రెండు సేమ్ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే ఎప్పుడైనా షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి మనం. ఇలా ఇలా ఎదురు బెదురు ఇలా పెట్టేసి ఫస్ట్ స్ట్రైట్గా కుట్టు వేసేసేయండి ఒక కుట్టు, తర్వాత మళ్ళీ ఇంకొక కుట్టు, మళ్ళీ ఇంకొక సైడ్ కూడా ఇలాగా స్ట్రైట్గా కుట్టు వేసేసేయండి. మళ్ళీ ఇలా తిప్పి దాని మీద నుంచి ఇంకొక కుట్టు. ఇలా మనకి షోల్డర్ జాయింటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు మాత్రం ముఖ్యంగా మీరు మిడిల్ నుంచి మాత్రమే వెయ్యాలి. అలాగే ఫ్రంట్లో లోత్ అనేది ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఫ్రంట్ సైడ్ తీసుకొని ఇక్కడ చూడండి, మనకి మిడిల్ టక్స్ అనేది ఇలా ఉంటుంది కదా, దీని పక్కన టూ ఇంచెస్ గ్యాప్ తోటి ఇట్లా తీసుకొని ఇలా సన్నగా ఇలా కలిపేసేసేయాలి ఇందులో. ఇది ఫ్రంట్ సైడ్ మాత్రమే తీయాలి మనం లోత్ అనేది. ఇప్పుడు మిడిల్ నుంచి కుడితేనే మనకి హ్యాండ్ అనేది మంచిగా వస్తుంది. అలాగే మనం ఎప్పుడు హ్యాండ్ స్టిచ్ చేసినా రౌండ్గా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. క్రాస్ బెల్ట్ ఏ విధంగా అయితే కుట్టుకుంటూ వచ్చామో అప్పుడే మీకు వేసుకున్నప్పుడు ఎక్కడ ఉబ్బు తిత్తులు రాకుండా నీట్ ఫినిషింగ్ తోట అనేది వస్తుంది. ఇలా మీరు చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ వన్ సైడ్ కుట్టిన తర్వాత ఇటు సైడ్ నుంచే మళ్ళీ కుట్టుకుంటూ రావాలి హ్యాండ్. ఇలా ఇక్కడ మాత్రం షేప్ అనేది మంచిగా తిరిగేలాగా చూసుకొని ఇలా కుట్టిన తర్వాత మనకి హ్యాండ్ అనేది ఒక్కసారి ఓపెన్ చేసి ఇలా కరెక్ట్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకొని ఇప్పుడు రెండో కుట్టు అనేది సేమ్ దానిపైనుంచే మళ్ళీ వేసేసేయాలి. ఇలా ఇలా హ్యాండ్ కానీ మీరు వేసారంటే పర్ఫెక్ట్ వస్తుందండి. హ్యాండ్ అనేది ఎక్కడ నీట్ ఫినిషింగ్ తోటి మనకి హ్యాండ్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఒక హ్యాండ్ కంప్లీట్, ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ చేసేస్తా ఇదే విధంగా. హ్యాండ్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక మనము మెడ వేసి లాస్ట్ కుట్లు వేసేస్తే కంప్లీట్ అయిపోతుంది. మెడ పీలికల్ని ఎదుగుతాం. మనకి తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఇలాగ ఈ పీసెస్లో నుంచి ఇలా క్రాస్గా తీసేసుకోవాలి. ఇక ఎటొచ్చి మనకి క్రాస్ పీస్లే కావాలి. ఈ పీసెస్లోంచి సరిపెట్టేయచ్చు మెడకి. ఇలాగా ఈ పీసెస్ అన్నీ తీసుకొని ఇలాగా మనకు కావాల్సిందల్లా క్రాస్ ముక్కలు, క్రాస్ పీసెస్ అన్నీ ఇలా జాయిన్ చేసేసుకొని, క్లాత్ లేనప్పుడు ఇలా తక్కువ క్లాత్ అయినా చిన్న చిన్న పీసెస్ కూడా మనం క్రాస్గానే తీసుకోవాలి. ఇప్పుడు మనము ఈ రెండు సమానంగా చూసుకొని ఇలాగా ఇటు సైడ్కి ఎక్కువ క్లాత్ ఉండాలి, ఇటు కొంచెము ఎగస్ట్రా తీసుకొని ఇలా మనం ఫస్ట్ మెడ జాయిన్ చేసినప్పుడు కుట్టాం కదండి, దానిపైననే కుట్టుకుంటూ వచ్చేస్తే మీకు కరెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. మెడ కుట్టేటప్పుడు ఎప్పుడైనా కూడా నిదానంగా కొంచెం కొంచెం షేప్ స్ట్రైట్గా వచ్చే, స్ట్రైట్ ఉన్నక్కడ స్ట్రైట్ రావాలి, రౌండ్ తిరిగే దగ్గర రౌండ్ రావాలి. అప్పుడే మీకు నెక్ అనేది కరెక్ట్ వస్తుంది. ఇట్లా రౌండ్ తిప్పే దగ్గర ఇలా ఇలా కుట్టేసుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం ఇందాక ఎలాగైతే ఎగస్ట్రా ఉంచుకున్నామో ఇలా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా టక్స్ ఇచ్చుకుంటూ రండి మొత్తం. ఇలా టక్స్ ఇచ్చేటప్పుడు మెడ దగ్గర జాగ్రత్తగా చూసుకుంటూ టక్స్ అనేది ఇవ్వాలి. రౌండ్ తిరిగే దగ్గర అయితే బాగా ఇవ్వాలి. ఇలా టక్స్ అనేది ఇచ్చేసినాం కదా. ఇప్పుడు ఇలా తీసుకొని ఇలా ఫోల్డింగ్ అనేది చేయండి. ఈ ఖర్చు పైకి ఉండేలా చూసుకుంటే మీకు కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ చేసాం కదా, కుట్టు అనేది ఇటు చివరికి పడాలి. ఫస్ట్ స్టార్టింగ్లో మీరు ఎటు సైడ్ అయితే కుట్టు వేసారో లాస్ట్ వరకు అంతే కుట్టుకుంటూ రావాలి. మేడ చూడతాను కూడా ఇలాగే రావాలి లాస్ట్ వరకు కూడా.
ఇలా మొత్తాన్ని కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు మెడ వేయడం కంప్లీట్ అయిపోయింది కదా. ఇలా బ్యాక్ సైడ్ తీసుకొని ఉక్స్ పట్టి సైడ్ ఉక్స్ పట్టికి అంటే మనం కుట్టినప్పుడు అంటే మార్క్ కటింగ్ అప్పుడు కూడా సేమ్ పెడతాం కదా, ఈ కొలతతోనే ఇదే కొలతతోటి స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఉక్సులు పట్టి సైడ్కి ఉక్సులు పట్టి తీసుకొని సేమ్ ఇది ఎలా ఉందో అలా మార్క్ చేయండి. ఈ ఒక్క కొలతతోనే నేను కట్ చేస్తాను, ఈ ఒక్క కొలతతోనే స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అవుతుంది. ఇది అసలు కానీ మనం దీనికన్నా లూజ్ ఎక్కువ అని అనుకున్నాం కదా, అంటే ఎక్కువ లూజ్ అంటే వేరే వాళ్ళ సైజ్కి ఇది ఇచ్చారని చెప్పాను కదా, అందుకని ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాం. లేదు అంటే ఇదే కొలత సేమ్ అనుకోండి, సేమ్ ఇది ఎలా ఉందో అలా మార్క్ చేసేసుకోండి అంతే. ఈ ఒక్క కొలతతోనే మీకు పర్ఫెక్ట్ వస్తుందండి బ్లౌజ్ అనేది. ఏ కొలతతో అయితే మనము కటింగ్ అనేది చేసామో అదే. ఇక్కడ సైడ్ కూడా సేమ్, ఒక్కొక్కరికి వన్ సైడ్ ఒకలా ఉంటుంది, వన్ సైడ్ ఒకలా. అందుకే మీరు ఎప్పుడైనా కొలత బ్లౌజే చూసుకోవాలి. కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాం కదా అటు, ఇక్కడ కూడా ఎక్కువ. ఈ ఒక్క కొలత చాలు. ఇప్పుడు ఇలా మనం ఇక కొంచెం ఇట్లా ఫోల్డ్ చేసేసుకోవాలి. మనం టూ ఇంచెస్ ఖర్చు అనుకున్నాం కదా, అదే విధంగా పెట్టి కొంచెం ఇలా మార్కు అంటే రఫ్ లాగినట్టు చేసి స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా మెయిన్ ఏంటంటే ఇప్పుడు పెట్టుకున్న మార్కు ఎక్కడ ఉంది చూసుకొని ఇప్పుడు హ్యాండ్ ఏ సైజ్కి ఆ సైజ్ చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ వరకు కుట్టి ఆపేసి ఇప్పుడు సేమ్ ఇదే కొలత అనుకోండి, ఇది ఎంత ఉంది ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. మనం దీనికన్నా ఎక్కువ లూజ్ పెడుతున్నాం కాబట్టి ఇలా. ఇప్పుడు మనకి మనం ఎప్పుడైతే ఇక్కడ కొలత అన్నది చూసుకున్నాం కాబట్టి మీకు ఎక్కడ ఎక్కువ తక్కువ రాదు, చంకల దగ్గర రాదు, అంత స్ట్రైట్ వచ్చేస్తుంది. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా కుట్టేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసి మనం ఎంత ఖర్చు అనుకున్నామో అంత తీసుకొని ఇక్కడికి రావాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ ఎట్లా మనం లూజ్ పెట్టుకుంటున్నాం కదా, అంతే. టూ సైడ్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తీసేసుకొని కుట్లు వేసుకుంటూ రావాలి. ఇట్లా ఇలా మూడు కుట్లు అనేది ఇంక ఇప్పుడు ఆల్రెడీ ఒకటి వేసేసాం కదా, ఇంకొక రెండు కుట్లు అనేది వేసేస్తే మన బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. థ్రెడ్స్ అవి పెట్టేది లేదు కాబట్టి ఇంకా బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. దీని పక్క నుంచి కుట్టు అనేది వేసేసుకుంటూ రావాలి. ఇలా మనకి కుట్టు అనేది స్ట్రైట్గా రావాలన్నమాట. చూసారు కదా, ఒకటి అయ్యో దారం అయిపోయింది. ఇంకా వేయడం అయితే ఇంతేనండి. మూడు కుట్లు వచ్చేసినాయండి, ఇంకా కంప్లీట్ అయిపోతుంది.